Friends, welcome to Delta News. Kollipara సామాజిక ఆరోగ్య కేంద్రంపై ముగ్గురు వ్యక్తులు దాడి చేశారు. కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మండల కేంద్రం కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో గురువారం రాత్రి ముగ్గురు వ్యక్తులు దాడి చేసి అద్దాలను ధ్వంసం చేసి, దాడిని అడ్డుకోబోయిన సెక్యూరిటీ గార్డును మరియు సిబ్బందిపై సదరు వ్యక్తులు దాడి చేసినట్లు కొల్లిపర ఎస్ఐ తెలిపారు. పేషెంట్ల మధ్య వచ్చిన వివాదమే దాడికి కారణమని ఎస్ఐ అన్నారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్. సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా దాడి చేసిన వ్యక్తులను గుర్తించి తగిన చర్యలు తీసుకుంటామన్నారు SI Prasad. Friends, latest updates కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.